Welcome to Sri Mudigonda T V. అందరికీ నమస్కారం. స్ట్రైట్ పాయింట్ వచ్చిన తర్వాత మనం రోజు చూసేది వినేది ఏంటి అంటే, చిన్నవాళ్ళు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళకే పాద నమస్కార పాదాలు దండం పెట్టాలి. అంటే కొడుకు తండ్రికి, లేదా ఆ కొడుకు వాళ్ళ తండ్రికి, లేదా మనవడు తాతకో నానమ్మకో దండం పెట్టాలి. పెద్దవాళ్ళు చెప్తూ దండాలు పెడుతుంటారు. ఇప్పుడు తిరిగి ఒక క్వశ్చన్ వేసి, ఆ పెద్దవాళ్ళే వీళ్ళకి దండం పెట్టకూడదు? మీ ఇంట్లో మనవడు పదేళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాడి నాలెడ్జ్ అంతే ఉంటుంది. పెద్దవాళ్ళు దండం పెట్టరా? ఎందుకు పెట్టాలి? పెడితే నీకు మంచిదే. ఏ మంచిది? ఏ మంచి ఆయనకు తెలియదు. అవును, తాతయ్య నాకెందుకు దండం పెట్టకూడదు అని అడిగాడు అనుకోండి, సమాధానం ఏం చెప్తాం? No answer. అవునా? దీంట్లో ఏముంటుందంటే, ఈ కాళ్ళు చేతులు ఏమిటి మనం తెలుసుకుంటే, మన చేతులతో చేసేవి పూజలు కానీ ఇవి కానీ, ఈ రెండు హ్యాండ్స్ ఉన్నాయి కదా సైంటిఫిక్గా, ఈ రెండు పాజిటివ్ ఎనర్జీ దాంట్లో ఉంటాయి. ఏది ఇట్లా మీరు ఆశీర్వదించినా ఏం చేసినా ఇవన్నీ దీంట్లో ఉంటాయి. ఇక్కడ అరికాళ్ళు దాంట్లో ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది, అది లాక్కుంటుంది మొత్తం అంతా. అప్పుడు ఏమవుతుంది, ఆ పెద్దవాళ్ళు తాతో తండ్రి పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకంటే వయసులో చిన్నవాళ్ళు వెళ్ళి వాళ్ళ పాదాలు నమస్కారం చేస్తున్నప్పుడు రెండు విషయాలు జరుగుతాయి. వాళ్ళు ఏం చేస్తారు, ముందు కాళ్ళ దండం పెట్టగానే వీళ్ళు నువ్వు వందేళ్ళు ఉండమంటూ బాగా అభివృద్ధిగా ఏదో ఆశీర్వదిస్తారు. సో వాళ్ళ కనుక మనము ఒక మీ ఇంట్లో ఉన్న కరెంట్ వైరు, స్ట్రీట్లో ఉన్న ఆ వైరు, దీనికి దాని తేడా ఉంది అక్కడి నుంచి. సో వీళ్ళకేంది, పెద్దవాళ్ళకి ఆల్రెడీ దీంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఈ దండం పెట్టిన వాళ్ళకి ఓ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అది పాజిటివ్ ఎనర్జీ ట్రాన్స్మిట్ వీళ్ళకి వచ్చి వీళ్ళ ఆయుష్ కానీ అన్నిటి కానీ వాళ్ళ ఆశీర్వాదంగా జరుగుతుంటాయి. పెద్దవాళ్ళకి ఎనర్జీ ఉంటుంది కాబట్టి వాళ్ళు దండం పెడితే కొంత వీళ్ళకి వస్తుంది. దీన్ని తిరిగేసి ఒకవేళ ఆ తాతో తండ్రో పిల్లవాడికి దండం పెట్టారనుకోండి, పెడితే వీళ్ళ ఎనర్జీ వేరు కదా, ఆ బాబులు ఉన్నదంతా కూడా టెన్ టెన్ పర్సెంట్ మొత్తం మొత్తం వీక్ అయిపోతాడు అతను. లెగ్స్ అప్పుడు కూడా దీంట్లో నుంచి ఇది చూసుకోవాలి దీంట్లో. మరి ఇంకో రకంగా ఏం చెప్పొచ్చు, ఇది పాయింట్. అందుకోసం పెద్దవాళ్ళు బాబు పెద్దవాళ్ళ దగ్గర అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నువ్వు దండం పెడితే నీకు అది ట్రాన్స్మిట్ అవుతుంది. అదే పెద్దవాళ్ళు వచ్చి నీకు దండం పెట్టనుకో, టెన్ టెన్ పర్సెంట్ తీసుకుంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి ఇక్కడి నుంచి. ఇది ఎలక్ట్రికల్ వాళ్ళని ఎవరినైనా అడగండి చెప్తారు ఇది ఎట్లా ట్రాన్స్మిట్ అవుతుందో, అవునా? సో ఇది ఒకటి జరుగుతుంది. ఇంకోటి, కాళ్ళు నెగిటివ్ ఎలా వస్తుంది? కాళ్ళు నెగిటివ్ అని చెప్పాను కదా, అది ఎట్లా చెప్తారు సార్ అంటే, మీరు అంటే ఈ సిటీలు ఇవన్నీ వదిలేయండి, మన కనుక పల్లెటూరు దాంట్లో పోయి బయట నుంచి ఎవరన్నా వచ్చారనుకో ఇంటికి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు లాంటి ఫ్లాట్లు అపార్ట్మెంట్ ఇవన్నీ వదిలేసేయండి, ఓపెన్ ప్లేస్ ఉండి ఆ కాంపౌండ్ బయట ఒక సిమెంట్ తొట్టి ఉంటుంది ఒకటి, దాని పక్కన ఒక చెంబో మగ్గు లాంటిది ఒకటి పెడతారు. బయట నుంచి రాగానే అల్లుడు రా అల్లుడు అంటారు, కళ్ళు కొనుక్కొని రా అంటారు. వాళ్ళు బయట ఊరు నుంచి ఎక్కడో తిరిగి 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 వచ్చి ఉంటారు, ఇల్లు ఇల్లు ఎక్కడెక్కడో తిరిగానే అక్కడ కాళ్ళు కడుక్కొని లోపల రమ్మంటారు.
ఎందుకు రమ్మని ఉంటారు కాళ్ళు కడుక్కొని అంటే మనం కామన్గా ఉంటాం సార్, మరీ సిల్లీ తారివి. అందుకే the great silly things అని పేరు పెట్టాము ప్రోగ్రామ్కి, the great silly things అని కూడా పెట్టాం. అక్కడ బయట నుంచి వస్తే ఈ కాళ్ళు బయట తిరుగుతున్నప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీని కాళ్ళు తీసుకుంటాయి. ఎప్పుడు అక్కడ కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి వచ్చిన అల్లుడు పనివాళ్ళు వీళ్ళందరూ వచ్చారనుకోండి, కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చారంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ పాస్ అవుతుంది. మనం ప్రాక్టికల్గా చూస్తే నేను షూజ్ కౌంటర్ కౌంటర్ కొన్ని ఎట్లు ఉంటాయంటే ఎక్స్ప్రెషన్ కూడా ఉంటాయి, క్రాస్ క్వశ్చన్స్ అవి కూడా ఉండాలి కదా. చిన్నపిల్లలు మమ్మీ ఒకళ్ళు ఆయన షూస్ వేసుకొని వస్తే ఆయన కారులో వచ్చి అక్కడ ఆపి మన ఇంటికి నడిచి వస్తాడు కదా అంటే మనం ఏమనుకుంటున్నాం, కాళ్ళు ఎందుకు కడుక్కోవాలంటే బయట నుంచి నడిచి వస్తే కాళ్ళకంతా దుమ్ము ధూళి బురద అంటుకొని ఉంటుంది కదా. దుమ్ము ధూళి బురద వదిలేండి, అది ఎలాగో ఉంటుంది. వాళ్ళు నడిచి వచ్చినప్పుడు ఎలాగో ఉంటుంది. మీరు కారులో వచ్చినా, ఇంటి ముందు స్కూటర్ మీద వచ్చినా, ఎక్కడ వచ్చినా దిగి నడిచి వస్తారు కదా బయట. ఈ తిరగటంలో కాళ్ళు ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటూ ఉంటాయి. ఇంట్లోకి రాగా నెగిటివ్, అందుకే శుభ్రంగా చేస్తారు, కాళ్ళు కడుక్కొని వస్తారు ఒకటి. రెండోది ఏమవుతుందంటే మీరు బ్లడ్ మీరు బ్లడ్ సర్క్యులేషన్ చూడండి, అక్కడి నుంచి బయట నడుచుకుంటూ అంటే అప్పుడంతా నడకే కదా అప్పట్లో, ఈ ఊరు కారుకు నడకలే ఉండేవి. సో ఆ కాళ్ళలో మొత్తం వేడి ఉంటుంది, నడిచి నడిచి వేడి ఉంటుంది. లేదా మీ స్కూటర్ మీద ఇటు ఇటు క్లిక్ కొట్టి అటు క్లిక్ కొట్టి పనిచేస్తే ఎక్కువ కాళ్ళే బ్రేకులు వేసేది. సో అట్లా వచ్చినప్పుడు ఆ చల్లటి నీళ్ళు ఒక రెండు మూడు ముగ్గులు కాళ్ళ మీద వేసుకున్నారనుకోండి, మీరు ఎవరన్నా చూడండి ప్రాక్టికల్ వేసి చూడండి, అక్కడ కాసేపు కాళ్ళు చల్లబడుతుంటాయి. అందుకే ఆ కాళ్ళు కడుక్కొని వస్తే ఇంకోటి కూడా దీంట్లో ఉంది. ఇప్పుడు ఈ నెగిటివ్ వస్తే మైండ్ మీద ఎలా ఎఫెక్ట్ అవుతుంది అంటే బయట నుంచి వచ్చడం అదే అల్లుడు ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఈసారి మామగారింటికి వెళ్ళి కారు అడిగేద్దాం, ఓ లక్ష రూపాయలు అడిగేద్దాం, మా మామగారు ఏమిట్లా ఆయన అంత తెలుసుకుంటా ఇట్లా అనుకొని వస్తారు కొంతమంది అల్లుడు. ఇక్కడికి వచ్చి ఆ చల్లని నీళ్ళు పెడతా ఈ బ్రెయిన్ కాస్త ఆటోమేటిక్ బ్రెయిన్లో వేడి కాస్త తగ్గిపోతుంది. ఒకవేళ అట్లా లేదనుకోండి, మన మామూలుగా రోజు ఏం వాడతారు మీరు అంటే అది చూసిన తర్వాత వాడిని చూసిన తర్వాత తల ప్రాణం తోక్కొచ్చింది అంటారు. అంటే ఇక్కడి నుంచి వచ్చిన వేడంతా కాళ్ళు దిగింది అనమాట. ఇప్పుడు అక్కడ కాళ్ళు కట్టుకుని దిగిపోయింది కదా, కూల్ అయిపోతాడు. ఇంకొంచెం కూల్ చేయాలంటే పాత పద్ధతిలో ఎండలు కనుక ఇక్కడ కూర్చుంటే అల్లుడు ముందు కూర్చొని విసనకర్ర ఉంటుంది, ఫ్యాన్లు ఏసీలు విసిరి ఒక గ్లాస్ మజ్జిగ నీళ్ళు ఇస్తారు. అంత కోపం వచ్చే అల్లుడు ఆ కాళ్ళు కడుక్కుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఆ విసనకర్ర అడిగితే ఇంకో ట్వంటీ పర్సెంట్, మజ్జిగ ఇంకో ట్వంటీ పర్సెంట్, మొత్తం కూల్ డౌన్ అవుతాడు. ఏంటి అల్లుడు ఇట్లా వచ్చి అంటే ఏం లేదు మామగారు ఒక చిన్న అబద్ధం ఆడతాడు, అది మర్చిపోతాడు, అది దిగిపోయింది మొత్తం అంతా కూడా. సో ఇక్కడ దీంట్లో సైకాలజీ కూడా ఇన్బిల్ట్ అయ్యి ఉంది అక్కడి నుంచి. ఏది కాళ్ళలో వచ్చే నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది కాబట్టి ఒక ఎవరి కాళ్ళ గురించి నమస్కారం మనం చేయొచ్చు, ఎవరు నమస్కారం చేయొచ్చు అంటే ఏదైనా దేవుడి గుడికి పోయినా కూడా మీకు గురువులు ఉంటారు, స్వామీజీలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ దైవంతో సమానం కాబట్టి హయ్యెస్ట్ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళకు ఉంటుంది. మన బొట్టోళ్ళకు రెండు మన దగ్గర ఉంటాయి, ఒక ఆయుష్ తప్పించి తప్ప మిగతా అంతా మనలో అన్నీ ఉంటాయి, తాతయ్యలకి అమ్మలు కూడా ఉంటాయి. వీటికి అతీతంగా ఉండే దేవాలయాలు కానీ, స్వామీజీలు కానీ, గురువులు కానీ, చదువు చెప్పే గురువు కానీ వాళ్ళ పాదాలు నమస్కారం చేయొచ్చు మీరు. అక్కడ కూడా మళ్ళీ వాళ్ళు మీకంటే పెద్దవాళ్ళే, మీకంటే పెద్దవాళ్ళే వాళ్ళు, ఇక్కడ చేయొచ్చు. అదే దేవుడైతే వామనుడు కూడా దండం పెట్టచ్చు, వామనుడు పొట్టివాడు, శివచక్రవర్తి పెద్దవాడు కావచ్చు. అక్కడ దేవుళ్ళకి తప్పలేక దేవుళ్ళు ఎవరికైనా చిన్న పెద్ద ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా కాళ్ళకే నమస్కారం చేయాల్సి వస్తుంది. దేవుడు వచ్చి మీ పాదాలు దండం పెట్టాడు. ఇది ఈనాటి వీడియో. నేను మీ న్యూమరాలజిస్ట్ ముదిగొండ గోపీకృష్ణ.